నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానికి తోడు ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరైతే చదువుకొని ఆ వేదిక ద్వారా ఉద్యమాలు చేసి రాజకీయంగా లబ్ధి పొందిన నాయకులకు దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాల పోటీగడ్డ. తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఎంతోమంది ఉద్యమకారులు ఆ వేదిక ద్వారా తెరపైకి వచ్చారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు రెండు వేల పద్నాలుగు కంటే ముందు మాట్లాడుకుంటే ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ఉస్మానియా విద్యార్థులు ఆ వేదిక ద్వారా ప్రాణత్యాగాలు చేస్తే, ఆత్మ బలిదానం చేసుకుంటే, లాఠీ దెబ్బలు తింటే ఆ వేదిక ద్వారా ఆనాడు ఉన్న ప్రభుత్వాన్ని ఎన్ని నిర్బంధాలు చేసినా కానీ వాళ్ళకు ఎదురుండి కొట్లాడుతూనే తెలంగాణ రాష్ట్రం సాకారమైంది. ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్ర సాకారంలో ఉస్మానియా పుట్టి గడ్డ పాత్ర చాలా కీలకమైనది. పదేళ్ల కాలంలో కేసీఆర్ హయాంలో మీడియా ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తూ ఉండే, ఇంటర్వ్యూస్ అక్కడ చాలామంది పొలిటికల్ లీడర్లు చేసుకుంటూ ఉండే, చాలా సమావేశాలు అక్కడ జరుగుతూ ఉండే. ఏనాడు కూడా నాకు తెలిసి పదేళ్ల కాలంలో ఉస్మానియా యూనివర్సిటీలో సరే కొంతమేర ఆయన నిర్బంధాలు చేసినప్పటికి కూడా కానీ మీడియా అక్కడ వెళ్ళి స్వచ్ఛందంగా మాట్లాడుకునే అవకాశం ఉంటుండే. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రీసెంట్గా గత కొన్ని రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీలో మీడియా ఎంట్రీ ఇవ్వాలంటే పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే ఏమన్నా సమావేశాలకు మీడియా పోవాలంటే పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే ఎవరైనా సామాజికవేత్తలు కావచ్చు, మేధావులు కావచ్చు, పొలిటికల్ లీడర్ల ఇంటర్వ్యూస్ మీరు ఆ ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణంలో చేసుకోవాలనుకుంటే మీరు వంద శాతం పర్మిషన్ తీసుకోవాలి, లేకపోతే మీ కెమెరాలు లాక్కుంటాం, మీ పైన కేసు పెడతామని చెప్పి ఆ ఉస్మానియా యూనివర్సిటీ ఎవరైతే ఆ వీసీనా లేకపోతే ఎవరైతే ఆ ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నేను కూడా నిన్న ఓయూ మైపాల్ యాదవ్ అన్నని అక్కడ ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే, సరే మేము అనుకుంటా ఆ చాంబర్ కాసా ఏదైతే ఆ గ్రంథాలయం ఉందో అక్కడ ఇంటర్వ్యూ చేసే గేట్ దగ్గర ఇంటర్వ్యూ చేస్తున్న ప్రయత్నంలో భాగంగా సీసీ ఫుటేజ్లో చూసి అక్కడ సంబంధించిన సెక్యూరిటీ గార్డ్స్ అక్కడికి వచ్చినారు. వచ్చి కనీసం మీడియా వాళ్ళని ఆలోచించకుండా ఆ పోలీస్ వెహికల్, ఆ జీపు ఏదైతే ఆ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు తిరుగుతారు కదా, వాళ్ళు డైరెక్ట్ వచ్చి మీరు ఇమీడియట్లీ ఆ జీప్ ఎక్కాలి, ఆ ఇన్ఛార్జ్ పిలుస్తూ ఉన్నాడు అని వాళ్ళు మాకే భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఎమ్మడే మేమన్నాం, మేమేం దొంగలం కాదు, లేకపోతే ఈ ఉస్మానియా యూనివర్సిటీని మేము దోపిడీ చేయట్లేదు, లేకపోతే ఈ భూములను మేమేం కబ్జా చేయట్లేదు, మేము ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నది దానిపైన కాసేపు ఎనాలిసిస్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, మీకు ఒకవేళ ఇక్కడ ఇబ్బంది ఉంటే ఇక్కడ చేసుకోము, వేరే దగ్గర చేసుకుంటాం అంతే అన్నప్పుడు, లేదు లేదు ఇన్ఛార్జ్ పిలుస్తున్నాడు మీరు కెమెరా ఆఫ్ చేసుకోండి అని చెప్తే అక్కడ ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళి ఆయనతోటి రాజేందర్ రెడ్డియా సంథింగ్ ఏదో ఉంది ఆయన పేరు, రాజేశ్వరరావు ఏదో పేరు ఉంది. ఆయనతోటి మాట్లాడుతూ ఉంటే, లేదు సార్ మాకు పై ఆఫీసర్ నుంచి ఒత్తిడి ఉంది, మీరు ఇక్కడ వీడియోలు చేయడం వల్ల ఆ వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి, ఎట్లా ఉస్మానియా యూనివర్సిటీలో మీరు వీడియోలు చేసుకునే అవకాశం ఇస్తూ ఉన్నారని చెప్పి మా మీద ఫోర్స్ చేస్తూ ఉంటే దయచేసి ఇక్కడ చేసుకోవద్దు, ఒకవేళ చేసుకోవాలనుకుంటే మీరు పర్మిషన్ తీసుకోండి అని ఆయన మాకు చెప్తాడు. నేనేమంటా ఉన్నా, పదేళ్ల కాలం పాటు లేని పర్మిషన్ ఇప్పుడే ఎందుకు పర్మిషన్ తీసుకోవాలో రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ చిన్న చిన్న విషయాలలో రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్లనే మీ పార్టీ పైన ఇంకా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. కేసీఆర్ కూడా ఇటువంటి చిన్న చిన్న ప్రయత్నాలే అవి మాలాంటి మీడియా పెద్దగా చూపించే ప్రయత్నం చేసినప్పుడు ఆయన రాజకీయంగా దూరమైంది. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో మీడియా ఎంట్రీ ఇస్తే మీకేమి ఇబ్బంది అవుతా ఉంది అంటే, ఉస్మానియా ఉద్యమాల పురిటిగడ్డ వేదికగా మాలాంటి గొంతుకలు వాస్తవాలు మాట్లాడుతూ ఉంటే ఆ వీడియోలు వైరల్ అవుతూ ఉంటే అధికార పార్టీలకు ఇబ్బంది అవుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో మాకు ఇంటర్వ్యూ చేసుకునే అవకాశం ఇవ్వలేదు, మా కెమెరాలు అలో చేయలేదు, మాట్లాడుకునే అవకాశం ఇవ్వలేదు అని కాసేపు అనుకుందాం. అంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం విజయం సాధించింది అని మీరు అనుకుంటా ఉన్నారా? ఉస్మానియా యూనివర్సిటీ కాకపోతే ఇంకో వేదిక దగ్గర మాట్లాడతాం కదా. ఇప్పుడు నువ్వు నాకు అక్కడ మాట్లాడుకునే అవకాశం ఇవ్వలేదు, మైపాలన్న స్టూడియోలో స్క్రీన్ వెనకాల పెట్టుకొని నేను మాట్లాడతలేనా? మాట్లాడే గొంతుకలను రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఆపలేదు. మీరు కెమెరాలు లాక్కుంటే ఫోన్లో చేసుకుంటాం, ఫోన్లు కూడా లాక్కుంటే ఇంకో వేదిక దగ్గర మాట్లాడుకుంటాం కదా. మాట్లాడే గొంతుకలను, ప్రశ్నించే గొంతుకలను అణచివేయడం ద్వారా ప్రభుత్వానికి ఏదో మేలు జరుగుతాం అనుకోవడం పొరపాటు. కేసీఆర్ గద చేసిండు, ఆయనకి అక్కడ ఇబ్బంది అయింది. నువ్వు కూడా గద చేస్తే నీకు కూడా రాబోయే రోజుల్లో ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈరోజు మార్నింగ్ నుంచి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. దీనికి రియాజ్ సార్ గ్రంథాలయ కార్పొరేషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. గమనిక, హైదరాబాద్ నగర కేంద్ర గ్రంథాలయం ఆవరణలో చదువుకున్న పాఠకులు గమనించవలసిన విషయం ఏమనగా, అనుమతి లేకుండా ఎటువంటి సమావేశాలు, సభలు, ధర్నాలు, సామూహికంగా నిలబడటము, నినాదాలు చేయుట, గ్రంథాలయ ఆవరణలో నిశ్శబ్ద వాతావరణం చెడగొట్టడం జరిపినచో గ్రంథాలయ ప్రవేశమునకు అనర్హులు. కావున అటువంటి కార్యక్రమాలు చేపట్టిన వారిపై చర్యలు తీసుకోబడును అని చెప్పి సో కార్యదర్శి హైదరాబాద్ నగర గ్రంథాలయ సంస్థ. సరే, గ్రంథాలయం దగ్గర కాస్త ప్రశాంతత కోసం చదువుకునే వాళ్ళు, పుస్తకాలు చదువుకునే వాళ్ళు, మేధావులు, సామాజికవేత్తలు, స్టూడెంట్స్ అక్కడికి వెళ్ళి చదువుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ధర్నాలు, ఆందోళనలు లేకపోతే మీటింగ్స్ ఇటువంటి పెట్టుకోవద్దు, నేను కాదు అనట్లే, పెట్టుకోవద్దు. వంద శాతం అక్కడ వాళ్ళకు డిస్టర్బెన్స్ చేసే ప్రయత్నాలు ఎవరు కూడా చేయొద్దు. నేనేమంటా ఉన్నా, ఇదే రియాజ్ సార్ ఆనాడు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ చైర్మన్గానే ఆయన కొనసాగుతా ఉన్నాడు. మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఇదే నిరుద్యోగులను వెంటబెట్టుకొని ఎన్నో కార్యక్రమాలు అక్కడ చేసిరు కదా. ఆ నిరుద్యోగుల పుణ్యాన్నే మీకు గ్రంథాలయ కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది కదా. అరే మంచో చెడో రియాజ్ సార్ నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతున్న పేరు మీకు కూడా వచ్చింది కదా. ఏ వేదిక ద్వారా మీరు కొట్లాడిరు? ఇదే వేదిక ద్వారా.
ఉస్మానియా పురిటిగడ్డ వేదికగానే మీరు కొట్లాడుతున్న మీకు గ్రంథాలయ కార్పొరేషన్ చైర్మన్ వచ్చిన మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ గ్రంథాలయ సంస్థ వాళ్ళు ఈ గమనిక పెట్టారు కాబట్టి, ఈ నోటీస్ రిలీజ్ చేశారు కాబట్టి నేను మీ మీ పేరు నేను మెన్షన్ చేస్తూ ఉన్నా. సరే, ఇక్కడ ఇక్కడ మాత్రం మీడియా కాలో ఉండొద్దు, ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవద్దు, బాగానే ఉంది. కానీ ఉస్మానియా యూనివర్సిటీలో ఈ గ్రంథాలయం మినహాయిస్తే మిగతా ప్రాంతాలలో వీడియోలు చేసుకోనికి ఏమి ఇబ్బంది అవుతా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి? ఒక్కసారి ఆలోచించాలి. నేనేమంటా ఉన్నా, సరే మాలాంటి వాళ్ళం మాట్లాడుతూ ఉన్నాం, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా రాజకీయ లబ్ధి పొందిన రాజకీయ నాయకులు ఎటుపోయినారు? ఎందుకు మీడియాకు ఎంట్రీ ఇవ్వట్లేదని చెప్పి ప్రతిపక్ష హోదాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ అయిన బీజేపీ పార్టీ మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. సపోజ్ చెప్తా ఉన్నా, బాల్క సుమన్, గాదరి కిషోర్, పిడమర్తి రవి, ఎర్రోళ్ల శ్రీనివాస్, రాకేష్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇట్లా చాలామంది, దూదిమెట్ల బాలరాజ్ యాదవ్ కావచ్చు, ఇట్లా చాలామంది ఉన్నారు కదా. అంతెందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయ లబ్ధి పొందుతూ ఉన్న దరు వెల్లన్న కావచ్చు, బాలలక్ష్మి అక్క కావచ్చు, లేకపోతే చనగాని దయాకర్ కావచ్చు, వెంకట్ బల్మూర్ కావచ్చు, లేకపోతే మానవత రాయ్ కావచ్చు. సరే, వీళ్ళకి ఇంకా పూర్తి స్థాయిలో పదవులు రాకపోవచ్చు కాక, కానీ అదే వేదిక నుంచి మీరు పేరు పొందిన కావాలి కాబట్టి ఇటువంటి ప్రయత్నం చేయడం వల్ల మీ పైన కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. సో దయచేసి మీడియాకి ఉస్మానియా యూనివర్సిటీకి అలో చేసే ప్రయత్నం చేయండి. మేము అక్కడ ఏం నేరం చేయం, రాజకీయ విశ్లేషణ చేస్తాం, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, కొంతమంది పొలిటికల్ లీడర్ని తీసుకుని అక్కడ మాట్లాడే ప్రయత్నిస్తాం. దాని ద్వారా మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మా అలాంటి వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వంద శాతం Pakka Telangana ప్రజల కోసమే పనిచేస్తున్న మాట చెప్తా ఉన్నా. దయచేసి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఏ నిర్బంధాలు అయితే ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టిరో దయచేసి ఆ వీటిని ఆపే ప్రయత్నం చేయండి. మీడియాకు స్వచ్ఛందంగా పనిచేసుకునే అవకాశం కల్పిస్తానని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.